హలో అండి, welcome to our channel Akhil Home Style Cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాలుపోసి పొట్లకాయ కర్రీ అయితే చేస్తున్నాను. ఇలా పాలుపోసి పొట్లకాయ కర్రీ అయితే చేస్తే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక పెద్ద పొట్లకాయ అయితే తీసుకున్నాను. ఈ పొట్లకాయని అయితే ఇలా చెక్కేసుకుని కట్ చేసేసి లోపల ఉన్న గింజలు అయితే తీసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా అయితే తరిగి అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసేసి ఒక ప్లేట్లోకి అయితే తరిగి పెట్టేశాను. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే తీసుకోవాలి. మూడు పచ్చిమిరపకాయలు అయితే తీసుకుని ఈ విధంగా సన్నగా అయితే తరిగి పెట్టాను. ఇప్పుడైతే పాలు అయితే తీసుకోవాలి. నేను తీసుకున్న గ్లాస్తో అయితే గ్లాసున్నర పాలు అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేశాను. నాలుగు స్పూన్ల ఆయిల్ అయితే పోసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి అయితే వేసి ఫ్రై అవనివ్వాలి. ఈ ఫ్రై అయిన తర్వాత అయితే పొట్లకాయ ముక్కలను అయితే వేసేసుకోవడమే. చూడండి, ఈ విధంగా అయితే ఉల్లిపాయ ముక్కలు అయితే బాగా మగ్గాయి. ఇప్పుడు పొట్లకాయ ముక్కలను అయితే వేసేద్దాం. ఫ్లేమ్ మీడియంలో పెట్టి అయితే రెండు నిమిషాల పాటు మూత పెట్టేసి బాగా మగ్గనివ్వాలి. ముక్కలు వేసిన తర్వాత అయితే ఒకసారి అయితే ఇలా కలిపేసుకుని రెండు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత అయితే మిగిలిన ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మగ్గింది. ఇప్పుడైతే ఇందులో అయితే పావు టీ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. అలాగే మన టేస్ట్ తగిన సాల్ట్ కూడా వేసుకోవాలి. రెండు స్పూన్ల కారం అయితే వేస్తున్నాను. కారం వేసిన తర్వాత అయితే ఒకసారి బాగా మిక్స్ అయ్యేలాగైతే కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు అయితే మగ్గనివ్వాలి కారాన్ని కూడా. ముక్కలు పట్టేలాగైతే మగ్గనిచ్చిన తర్వాత అయితే వాటర్ అయితే పోసుకోవాలి. ఇలా కలిపేసి ఒక నిమిషం పాటు అయితే వదిలేయాలి. ఇప్పుడైతే ఒక నిమిషం తర్వాత అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు వాటర్ అయితే పోసేద్దాం. కూర అయితే ఉడకడానికి సరిపడే వాటర్ అయితే పోసేసుకోవాలి. నేనైతే గ్లాసున్నర వాటర్ అయితే పోస్తున్నాను, సరిపోతుంది. పొట్లకాయ ముక్కలు అయితే చాలా సాఫ్ట్గా మెత్తగా అయితే ఉడికిపోతాయి. ఈ విధంగా అయితే పోసేసుకుని ఒకసారి అయితే కలిపేసి మూత పెట్టేసి అయితే ఉడకనివ్వాలి. ఇప్పుడైతే మధ్యలో అయితే ఒకసారి అయితే చూపిస్తున్నాను. కర్రీ అయితే ఈ విధంగా అయితే ఉడుకుతుంది. ఇప్పుడైతే ఒకసారి గరిటెతో అటు ఇటు కలుపుకోవాలి. కలుపుకుని అయితే మరలా మూత పెట్టేద్దాం.
ఒక్క నిమిషం ఉడికిన తర్వాత అయితే పాలు అయితే పోసేద్దాం. ఇప్పుడైతే మళ్ళీ చూపిస్తున్నాను మూత అయితే తీసి. ఇప్పుడైతే పాలు అయితే పోసేసుకోవడమే. ఎంత చిక్కటి పాలు పోస్తే అంత టేస్ట్ అయితే ఉంటుందండి పొట్లకాయ కర్రీ అయితే. పాలు అయితే గ్లాసున్నర పాలు అయితే పోస్తున్నాను నేను. ఎక్కువగా పోసుకున్నా పర్వాలేదు, పాలు మన దగ్గర ఉన్నదాన్ని బట్టి అయితే పోసుకోవచ్చు. టేస్ట్ అయితే పాలు వల్ల చాలా బాగుంటుంది పొట్లకాయ కర్రీ అయితే. ఈ విధంగా అయితే పాలు పోసేసిన తర్వాత అయితే పాలు కూడా ఎగిరేదాకా అయితే కూర అయితే ఉడకనివ్వాలి. ఇప్పుడు ఫైనల్గా అయితే చూపిస్తున్నాను, కర్రీ అయితే రెడీ అయిపోయింది. పాలు పోసి పొట్లకాయ కర్రీని అయితే నేనైతే ఈ విధంగా అయితే చేస్తాను. ఎప్పుడు పొట్లకాయ తెచ్చిన ఈ విధంగానే చేస్తాను నేనైతే. ఇలా చేస్తే మా అబ్బాయి అయితే చాలా ఇష్టంగా అయితే తినేస్తాడు. చూసారుగా, మీరు చూస్తున్నట్లయితే పొట్లకాయ ముక్కలు అనేవి కనిపించట్లేదు, మెత్తగా అయితే ఉడికింది కర్రీ. ఇలా ఈరోజు నేను చేసిన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలానే మరెన్నో సింపుల్గా ఈజీగా చేసే రెసిపీస్ కావాలంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి.